ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి మనకు కావాల్సింది కౌడంగ్ కంపోస్ట్. మనకి ఆవు పేడ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది కదా. ఒకవేళ కౌడంగ్ కంపోస్ట్ ఆవు పేడ లేకపోతే వర్మీ కంపోస్ట్ అయినా కూడా తీసుకోవచ్చు. కౌడంగ్ కంపోస్టులో లేదా ఆవు పేడలో మనకి నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి నేను పొటాషియం ఫర్టిలైజర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ టైంలో పొటాషియం ఫర్టిలైజర్ ఇవ్వటం ద్వారా మొక్క షాక్ నుంచి బయటకు వస్తుంది. ఏ సీజన్ టు సీజను మొక్కలు మారుతున్నప్పుడు వచ్చే షాక్ నుంచి బయటకు రావటానికి పొటాష్ అనేది బాగా పనికొస్తుంది. అరటి తొక్కలలో ఈ పొటాష్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇవి పచ్చిగా ఉండే అరటి తొక్కలు కాకుండా బాగా డ్రై అయిన అరటి తొక్కలు మాత్రమే ఇక్కడ మనము యూజ్ చేయాలి. పచ్చిగా ఉండేటి వాడటం వల్ల ఫంగస్ అటాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దీనితో పాటు ఒక హాఫ్ స్పూను టర్మరిక్ పౌడర్ అంటే పసుపు పొడిని నేను యాడ్ చేస్తున్నాను. నెలకు ఒక్కసారి హాఫ్ స్పూన్ మనము పసుపు పొడిని మొక్కకి అందించడం ద్వారా మొక్కలో వచ్చే పెస్ట్ కానీ కీటకాలు కానీ